షలోం. మన ప్రభువుడు రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మీరు బాగున్నారు కదా? మీరు సంతోషంగా ఉండాలని, దీవెనకరంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని నా ఆశ, నా కోరిక, నా ప్రార్థన. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ప్రతిరోజు మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు, మీరు చేస్తున్న ప్రతి ఒక్క పనుల కొరకు, అలాగే మీరు ఎక్కడికి వెళుతున్నప్పటికీ కూడా మరి ఏదైతే మీరు తలంపులు పెట్టుకుంటూ ఉన్నారో ఆ తలంపులన్నీ కూడా మరి దేవుడు సఫలపరచాలని నేను ఆశిస్తూ దేవుని యొక్క దాసుడిగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయితే ఈ రోజుని కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఇక్కడ కొన్ని విషయాలు మీతో నేను పంచుకోవటానికి, అలాగే దేవుడు నాకు ఇచ్చిన తలాంతులను మీకు కూడా పంచటానికి ఇష్టపడుతూ ఉన్నాను. అయితే ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, పరిశుద్ధమైన లేఖనంలో నుండి కొన్ని కొన్ని మాటలు మనము ధ్యానించుకోబోతూ ఉన్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అన్న విషయాలను మనము ధ్యానించుకోబోతూ ఉన్నాం. మనం ఈరోజు నేర్చుకోబోతూ ఉన్న అంశము మీద యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అన్న విషయము మీద మనము ధ్యానించుకోబోతూ ఉన్నాం. చూడండి ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, పరిశుద్ధమైన లేఖనములో నుండి మరి సామెతల గ్రంథము మొదటి అధ్యాయము మరి ఏడవ వచనములో మరి ఈ విధంగా మరి మనకి రాసి బయలుపరుస్తారు. అయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం. ఎవరికి ఎవరి పక్షాన మనం ఉంటే తెలివి వస్తుంది, ఎవరి పక్షాన మనం ఉంటే జ్ఞానం వస్తుంది అని అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే తెలివికి మూలం. దేవుడు మన పక్షాన్ని లేకపోతే, దేవుడు మన హృదయంలో లేకపోతే మనం ఏమి మాట్లాడినప్పటికీ కూడా అది వ్యర్థము. ఎందుకనంటే జ్ఞానము లేనివాడు ఏమి మాట్లాడతాడో వాడికే తెలియదు. జ్ఞానము లేనివాడు ఎలా మాట్లాడతాడో వారికి తెలియదు. అయితే మనం ఏమి మాట్లాడాలన్నా, మరి ఎవరితో మాట్లాడాలన్నా ఎందుకని ఈ మాటలు మీకు చెప్తూ ఉన్నాను అని అంటే, సమాజంలో మాట్లాడాలన్నా, దేశంలో మాట్లాడాలన్నా, అధికారులతో మాట్లాడాలన్నా, లేక నీ యొక్క గ్రామస్తులతో మాట్లాడాలన్నా, నీ ఇంటి పక్కవారితో మాట్లాడాలన్నా, లేక నీ సహోదరులతో మాట్లాడాలన్నా, లేక నీ సహోదరులతో నువ్వు మాట్లాడాలన్నా, లేక నీ తల్లిదండ్రులతో మాట్లాడాలన్నా, లేక నీ భార్యతో మాట్లాడాలన్నా, లేక నీ కుమారుడితో కావచ్చు, కుమార్తెతో కావచ్చు మాట్లాడాలన్నా, వారితో ఎలా మాట్లాడాలో ముందుగా దేవునిని చూసి మనము నేర్చుకోవాలి. మనుషులను చూసి కాదు కానీ మనం నేర్చుకునేది దేవుని చూసి మనము నేర్చుకోవాలి. యేసుక్రీస్తు జ్ఞానము పరిపూర్ణమైనది. దేవుని జ్ఞానము ఊహించలేని జ్ఞానము. దేవుని యొక్క ఆలోచన పట్టాజాలనంత విస్తారమైన తెలివి ఎక్కడుంది అని అంటే దేవుని యొద్ద మాత్రమే ఉంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరిస్తూ ఉంటారు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్నవాడేమో తెలివికి మూలముగా కనబడతాడు, తెలివితో మాట్లాడతాడు, జ్ఞానముతో మాట్లాడతాడు, ఆలోచించి మాట్లాడతాడు, ఆతి చూసి మాట్లాడతాడు. ఎక్కడైనా నేను తడబడుతున్నానేమో, ఎక్కడైనా నాకు ఏదైనా సమస్య ఎదురవుతుందేమో అని స్త్రీ అయినా కావచ్చు, పురుషుడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, జ్ఞానము కలిగి మనము మాట్లాడాలి. జ్ఞానము కలిగి మనం మాట్లాడాలి, తెలివితో మనం మాట్లాడాలి. తెలివి లేనివాడు ఎలా మాట్లాడతాడు అనంటే ప్రతి మాటను కూడా ప్రతి మాటను కూడా జ్ఞానమును, ఉపదేశమును, ప్రతి చెప్పేదాన్ని వాడు ఏం చేస్తాడంటే తిరస్కరిస్తూ ఉంటాడు. వాక్యం చెప్పమనుకోండి, ఎవరి దగ్గరికి వెళ్ళి మనం వాక్యం చెప్పమనుకోండి, వారు ఏం చేస్తారంటే, నాకు చెప్పక్కర్లేదులే, నాకు అన్నీ తెలుసు, నాకేమీ చెప్పక్కర్లేదు నువ్వు, నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు అని అనుకుంటున్నాం కానీ అసలు ఏమీ తెలియదు. ఒక ఉదాహరణ చెప్తున్నాను చూడండి. ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఎమ్మెల్యే అయినా కావచ్చు, లేకపోతే మంత్రి అయినా కావచ్చు, ఒక నెంబర్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, జనాలందరూ కూడా ఆహ్వానించి ఒక స్టేజ్ వేసి ఆ స్టేజ్ మీద ఆ వ్యక్తిని ఎక్కించి, అంటే ఒక స్పీకర్గా అతన్ని పిలిచి ఆ సమయాన్ని అతనికి ఇచ్చి, అయితే ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఆ వ్యక్తిని పిలిచారు. చాలా డబ్బు ఖర్చు పెట్టి మరి సౌండ్ సిస్టమ్ కానీ లేదంటే స్టేజీలు కానీ చక్కగా అలంకరించి ఆ యొక్క స్పీకర్ వచ్చేంత వరకు కూడా వేచి చూశారు. చూసిన తర్వాత ఉండి వచ్చిన వెంటనే ఎక్కడ కూడా ఆగకుండా స్టేజ్ ఎక్కేసాడు. ఎక్కేసిన తర్వాత ఉండి రెండే రెండు మాటలు అన్నాడు. నేను మాట్లాడింది, నేను మాట్లాడబోతున్నది మీకు తెలుసా అని అడిగారు. కిందున్న ప్రజలందరూ కూడా ఏమన్నారంటే, మాకు తెలుసు అని అన్నారు. ఆ యొక్క సెలబ్రిటీస్ వచ్చి వెంటనే స్టేజ్ ఎక్కేసి మౌత్ తీసుకుని వెంటనే ఏమన్నాడంటే, కింద ఉన్న వారిని అందరూ చాలా జనము చాలా జనము గుమికూడి ఉన్నారు, ఏదో చెప్తాడు ఏదో చెప్తాడు అని అనుకుంటున్నారు. వచ్చిన వెంటనే మౌత్ తీసుకుని ఒకే ఒక మాట అన్నాడు, నేను చెప్పేది మీకు తెలుసా అని అడిగాడు. వాళ్ళు అన్నారు, మాకు తెలుసు అని అడిగారు. అయితే ఆయన ఒక మాట అన్నాడు, ఏమన్నాడంటే, మీకు తెలుసు మీకు తెలుసు కాబట్టి మీరు తెలుసున్న వాళ్ళు తెలియని వానికి చెప్పండి, తెలియని వారు వింటారు అని చెప్పేసి ఆ స్టేజీ దిగి వెళ్ళిపోయాడు. చూడండి, వచ్చిన వెంటనే రెండు ప్రశ్నలు, ఒకటే ఒక రెండు ప్రశ్నలు ఏంటంటే, నేను చెప్పేది మీకు తెలిసిందా అని అడిగాడు. మాకు తెలుసు అని అడిగారు. అయితే నేను చెప్పేది మీకు తెలుసు అని చెప్తున్నారు కాబట్టి, మీకు తెలిసింది మీ పక్కన ఉన్న వాళ్ళకి తెలియదు కాబట్టి మీ పక్కన ఉన్న వారికి చెప్పండి, మీకు తెలియదు కాబట్టి చెప్పేవారు మీరు వినండి అని చెప్పి ఆ యొక్క వ్యక్తి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనకి నీతి ఏమర్థమైంది అని అంటే, అసలు ఏం చెప్తాడో తెలియని పరిస్థితుల్లో అది ఏం చెప్తాడో అది విందామని ఎవరికీ ఆలోచన లేదు, కానీ మాకు తెలుసు అన్నారు అంతే.
ఆ రెండు మాటలు చెప్పేసి వెళ్ళిపోయాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటమే తెలివికి మూలము. అయితే దేవుని పట్ల నీవు కలిగి ఉంటే తెలివి అవలేవలుగా వస్తుంది. నువ్వెక్కడ మాట్లాడాలో దేవుడు మాట్లాడిస్తాడు, ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలో దేవుడు మాట్లాడిస్తారు, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో దేవుడు మాట్లాడిస్తాడు. అయితే మూర్ఖులు ఏం చేస్తారంటే జ్ఞానమును ఉపదేశమును తిరస్కరిస్తారు. అసలు ఎనరు వాళ్ళు, ఎంత చెప్పు వినే వినే ప్రసక్తే వాళ్ళ దగ్గర లేదు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, రెండో విషయంగా మనం చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహాయించుకునుట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే చెడుతనమును నసహాయించుకుంటామంట. దేవుడు మన పక్షాన్ని ఉంటే, దేవుడు మన పక్షాన్ని ఉంటే, దేవుడు మనలో ఉంటే, ప్రభు మనలో ఉండి, మన తలంపుల్లో ఉండి, మన యొక్క క్రియలలో ఉంటే ఏం చేస్తాం తెలుసా? చెడుతనము, ఎంత చెడుతనం వచ్చినా, ఎంత పనికిరాంది వచ్చినప్పటికీ కూడా మనం ఏం చేస్తాం తెలుసా? అసహించుకుంటాం. అసలు దాన్ని మనం ఏం చేస్తాం తెలుసా? అస్సలు పట్టించుకోము. జ్ఞానము కలిగిన వాడు ఏం చేస్తాడంటే ఏది వచ్చినప్పటికీ కూడా అతను పట్టించుకోడు. చెడితనాన్ని విడిచిపెట్టాలి అంటే, చెడితనాన్ని అసహాయించుకోవాలి అని అంటే ఏం కలిగి ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి, పరిశుద్ధాత్మ యొక్క భయభక్తులు కలిగి ఉండాలి, యేసు క్రీస్తు యొక్క భయభక్తులు కలిగి ఉంటే ఈ చెడితనం అనేది నీ దగ్గరికి రాదు. చెడితనాన్ని నీవు అసహాయించుకుంటావు. నీ శరీరంలో చెడుతనం అనేదే నీలో ఉండదు. ఎందుకనంటే ప్రియమైన దేవునికి బిడ్డలారా, గర్వం ఏం చేస్తుందంటే అహంకారము, గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహాయము. నీలో గర్వం ఉండకూడదు, అహంకారం ఉండకూడదు, దుర్మార్గత ఉండకూడదు, కుటిలమైన మాటలు నీలో ఉండకూడదు. ఇవన్నీ ఉండకుండా ఇవన్నీ కూడా గర్వం కానీ, అహంకారం కానీ, దుర్మార్గం కానీ, కుటిలమైన మాటలు కానీ నీలో ఉండకుండా ఉండాలి అని అంటే ముందుగా దేన్ని అసహించుకోవాలి అని అనుకుంటే చెడుతనాన్ని అసహాయించుకోవాలి. చెడుతనాన్ని అసహాయించుకోవాలి అను అనుకుంటే ముందుగా నీవేం కలిగి ఉండాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. మూడో విషయంగా మనం చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అవలెవలగా నీకేమొస్తుంది? దీర్ఘాయువు వస్తుంది. అంటే మరణం అనేది నీ నీ వద్దకు రాదు, శోధన అనేది నీ వద్దకు రాదు, వేదన అనేది నీ వద్దకు రాదు. ఎందుకని అంటున్నానంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నావు కాబట్టి నీకేమొచ్చింది? దీర్ఘాయువు వచ్చింది, ఆరోగ్యం వచ్చింది, ఐశ్వర్యం వచ్చింది, ఘనత వచ్చింది. నీవు మరణములో నుండి జీవములోనికి నీవు దాటి ఉన్నావని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ చూసినట్లయితే భక్తిహీనుల ఆయుష్ ఏమైపోతుంది అని అంటే తక్కువైపోతుందంట. భక్తిహీనుల యొక్క ఆయుష్ తక్కువైపోతుంది. ఎందుకని తక్కువైపోతుందంటే వాడు భక్తిహీనుడు కాబట్టి, వాడిలో భక్తి లేదు కాబట్టి ఏమవుతుంది అని అంటే ఆయుష్ తరిగిపోతుంది. వాడిలో భక్తి లేదు కాబట్టి వాడిలో ఏముంది అని అంటే అబద్ధం ఉంది, దొంగతనం ఉంది, శరీర కోరికలు ఉన్నాయి, త్రాగుడుంది. ప్రతి దానికి కూడా వాడు ఏమవుతున్నాడంటే బానిస అయి ఉన్నాడు. కాబట్టి ఆడి ఆయుష్ ఏమైపోతుందంటే ఆడి ఆయుష్ ఏమైపోతుంది? తక్కువైపోతుంది, తరిగిపోతుంది, రోజు రోజుకి తరిగిపోతుంది. ఒక ఉదాహరణ చూడండి, చాలామంది కూడా నేను చాలా బలవంతుడిని, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను అని అనుకుంటాడు. అనుకుని ఒక ఒక ఐదు వందల రూపాయలు తీసుకుని వెళ్ళి బార్లోకి వెళ్ళి ఒకటి తీసుకుని ఇంటికొచ్చి తాగేస్తాడు. అలా ప్రతిరోజు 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 తాగి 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 వాడి జీవితాన్ని పాడు చేసేసుకుంటాడు. లాస్ట్కి వాడి శరీరం అంతా పాడైపోద్ది, ఊపిరితిత్తులు పాడైపోతాయి, గుండె పాడైపోతుంది, లివర్లు పాడైపోతాయి, కిడ్నీలు పాడైపోతాయి. అన్నీ పాడైపోయిన తర్వాత నుండి వాడు హాస్పిటల్ పాలైపోయిన తర్వాత ఉంది, అయ్యో అయ్యో నా బ్రతికేంటి, నా బ్రతికేంటి, ఇంకా బ్రతకాలని ఉంది, బ్రతకాలని ఉంది, బ్రతకాలని ఉంది అని అనుకుంటాడు. వాడు ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఏమనుకుంటాడు తెలుసా? నన్ను ఎవరికి నన్ను ఏమి చేయలేదులే, నాకు ఇంకా తిరిగి లేదు, నాకు ఇంకా ఇంకా నాకు వెనకొచ్చి నన్ను వెనకాల ఢీక్కున్నవాడు ఎవడో లేడు అని అనుకుని డబ్బు ఖర్చు పెట్టుకుని ఓ త్రాగి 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 దొల్లి తాగి దొల్లి తాగి దొల్లి లాస్ట్కి జీవితం పాడు చేసుకుని హాస్పిటల్ పాలైపోయిన తర్వాత ఆడి బెడ్ మీద పడుకోలేడు, మనుషులతో మాట్లాడలేడు, సమాధానం చెప్పలేడు, ఏమీ చేయలేడు. అసలు ఆడి బాడీయే సహకరించదు. కానీ డబ్బు ఇచ్చుకుని నీవు రోగాన్ని కొనుక్కుంటున్నావు. ఎందుకు తెలుసా? నాకు అన్నీ తెలుసు అనుకుని నువ్వేం చేస్తున్నావో తెలుసా? అసహాయమైన దాంట్లో గుంటలో పడిపోతున్నావు. భక్తిహీనుల యొక్క ఆయుష్ ఆ విధంగా తగ్గిపోతుందని ప్రభు సెలవిస్తున్నాడు. ఇంకొక విషయం మనం చూసినట్లయితే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పట్టు పుట్టించును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట ఏం ఏం ఏముంటుందంటే బహుధైర్యము పుట్టిస్తుందంట. మనం ధైర్యంగా ఉండాలంటే నీలో తప్పు లేనప్పుడు ధైర్యంగా మాట్లాడతావు. చూడండి, మనిషి దగ్గర మనిషి దగ్గర మనం ఏం చేస్తాం తెలుసా? అబద్ధ సాక్ష్యాలు మాట్లాడతాం, అబద్ధాలు మాట్లాడతాం. నన్ను ఎవరో చూడట్లేదు కదా, చూడట్లేదు కదా, నన్ను ఎవరో పట్టించుకోవట్లేదు కదా అని అనుకుని వ్యర్థమైన మాటలన్నీ కూడా మాట్లాడతాం. ఆమె దగ్గర చెప్పిన మాటలు ఆమె దగ్గర చెప్తాం, అతని దగ్గర చెప్పే మాటలు అతని దగ్గర చెప్తాం, బయట వారి దగ్గర చెప్పిన మాటలు బయట వారి దగ్గర చెప్తాం, అధికారుల దగ్గర చెప్పే మాటలు అధికారుల దగ్గర చెప్తాం. అన్నీ అబద్ధాలే, అన్నీ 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 నోటి నిండా అబద్ధాలే. అయితే ధైర్యంగా మాట్లాడతారు ఎవరు అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, మారు మనసు కలిగిన వారు, రక్షణ పొందుకున్నవారు, బాప్తిజం తీసుకున్నవారు, దేవుని యొక్క దైవజనులు, దైవజనురాళ్ళు, విశ్వాసులు అందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. కాబట్టి వారు ఏం చేస్తున్నారు అని అంటే, వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే అవన్నీ కూడా ధైర్యంతో మాట్లాడుతున్నారు. ఏది మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ధైర్యంతో మాట్లాడుతున్నారు. ఎందుకనంటే నీలో ఎటువంటి పాపము లేదు కాబట్టి, నీలో ఎటువంటి పాపము లేదు కాబట్టి నువ్వేం చేస్తున్నావో తెలుసా? పాపాన్ని అసహాయించుకున్నావు కాబట్టి, పాపాన్ని అసహాయించుకున్నావు కాబట్టి నువ్వు ధైర్యంగా మాట్లాడగలుగుతావు.
కుమారుడితో మాట్లాడటానికి భయం, కుమార్తెతో మాట్లాడటానికి భయం, తల్లిదండ్రులతో మాట్లాడటానికి భయం, భార్యతో మాట్లాడటానికి భయం, భర్తతో మాట్లాడటానికి భయం, అత్తమామలతో మాట్లాడటం భయం, బావబామరుదులతో మాట్లాడటం భయం, సహోదరులతో మాట్లాడటం భయం, సేవకులతో మాట్లాడటం భయం, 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 భయముతో మనం బ్రతుకుతున్నాం. మనం భయముతో మనం బ్రతుకుతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, భయమును తీసివేసగల దేవుడు. భయముతో బ్రతుకుతున్నాం, కానీ మనము ధైర్యవంతులు, మనము సింహాలము. ఎందుకనంటే మన క్రీస్తు గర్జించే సింహము. మన క్రీస్తు గర్జించే సింహం, మన దేవుడు గర్జించే సింహం. అయితే మనల్ని కూడా గర్జించే సింహం వలె ఉండాలని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఇంకొక విషయం మనం చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. ఎప్పుడైతే దేవుడు మనలో ఉన్నాడో, ఎప్పుడైతే యేసుక్రీస్తు నీలో ఉన్నాడో అప్పుడే జీవము వచ్చింది. చూడండి, మధ్యాహ్నం పన్నెండు గంటలకు యేసుక్రీస్తు యాకోబు బావి దగ్గర కూర్చుని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒక స్త్రీ వచ్చింది. స్త్రీ వచ్చి నిలబడింది. యేసుక్రీస్తు అన్నాడు, అమ్మ అంత దాహానికి కన్నీళ్ళు ఇస్తావా అని అడిగాడు. యేసుక్రీస్తు మరి ఒక మాట అన్నాడు, నేనిచ్చే నీళ్ళు ఎప్పటికీ దప్పికనేది ఉండదు. నువ్విచ్చే నీళ్ళు ఇప్పుడైతే దాహం తీరుతుందేమో కానీ కానీ నేనిచ్చే నీళ్ళు ఎప్పటికీ దాహం అనేది వెయ్యదు అని చెప్తున్నాడు. జీవపు ఊట ఎక్కడుందంటే యేసు క్రీస్తులో ఉంది. జీవజలాలు ఎక్కడున్నాయి అనంటే యేసులో ఉంది, యెహోవా దేవుడిలో ఉంది, పరిశుద్ధాత్మలో ఉంది జీవము. జీవపు ఊట ఆయన దగ్గరుంది. మోషే బండను కొట్టగా బండలో నుండి నీళ్లు వచ్చినాయి, నీళ్లు ఉబికిని. ప్రియమైన దేవునికి బిడ్డలారా, అక్కడ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఏం చేశారు అని అంటే ఆ దాహాన్ని తీ తీర్చుకున్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, కొన్ని వేల ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు దేవుడు దాహాన్ని తీర్చాడు. ప్రియమైన దేవునికి బిడ్డలు, జీవపు ఊట ఆయనలో ఉంది. మరణ సాయములో నుండి నిన్నేం చేస్తుంది? విడిపిస్తుంది. ఈ జీవపు ఊట ఏం చేస్తుందంటే మరణ సాయములో నుండి నిన్ను విడిపిస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి నీవు ఉంటే మరణ సాయిలో నుండి నిన్ను విడిపిస్తుంది, నిన్ను జీవములోనికి నడిపిస్తుంది. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఇంకొక విషయం మనం చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన ఆయు మరి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన ఆయుష్ చెడుతనమును నుండి తొలగిపోవును. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆయుష్ను దేవుడిస్తాడు, ఆయుష్ను దేవుడిస్తాడు, చెడుతనము నీలో నుంచి తొలగిపోతుందని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగునని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ దాద మరి సాధనము అని అంటున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము అని అడుగుతున్నాడు ఇక్కడ. ప్రియమైన దేవునికి బిడ్డలారా, అది కలిగిన వాడు తృప్ తృప్తి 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 పొందిన వాడై ఉంటాడు అని చెప్తున్నాడు. అపాయము లేకుండా వాడు బ్రతుకుతాడు అని అంటున్నాడు. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయము మరి వినయమునకు ప్రతిఫలము, వినయమునకు ప్రతిఫలము అని అడుగుతున్నాడు. నీలో ఏముండాలి అని అంటే, నీలో ఏముండాలి అని అంటే ప్రతిఫలం ఉండాలి అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రతిఫలము నీలో ఉండాలి. ఐశ్వర్యము, ఘనత, జీవమును దాని వలన కలుగును అని ప్రభు సెలవిస్తున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతి ఫలము, ప్రతి ఫలమని ప్రభు సెలవిస్తున్నాడు. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఐశ్వర్యము, ఘనత, జీవమును దానివల్ల కలుగును, జీవము దాని వలన కలుగును అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆయన పరిశుద్ధాత్మ దేవుడు గనుక, ఆయన జీవం కలిగిన దేవుడు గనుక, ఆయన సర్వాధికారి కనుక ఇక్కడ మనం ఏమై ఉన్నాము అని అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్న మాటలకి మనం చూస్తూ ఉన్నాం. ఏడు విషయాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం ప్రియమైన దేవునికి బిడ్డలారా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనంలో మనం చూస్తాము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకోవటమే. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనములో మనం చూస్తాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో మనం చూసాం. ప్రియమైన దేవునికి బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మరి ఇరవై ఆరవ వచనములో మనకు కనబడుతూ ఉంది.
ఇరవై ఏడు వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఐదోదిగా మనం చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనమును నుండి తొలగిపోవుదురు అని ప్రభు సెలవిస్తూ సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఆరో వచనంలో కనబడుతూ ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము. సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో మనకి ఈ మాటలు కనబడుతూ ఉన్నాయి. ఏడో మాటగా మనం చూసినట్లయితే యెహోవా యందు భయభక్తి కలుక భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతి ఫలము. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనములో ఈ మాటలు మనకి కనబడుతూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెలివికి మూలము తెలివికి మూలము ఎవరు అనంటే నీవు నేను కాదు. తెలివికి మూలము క్రీస్తే తెలివికి మూలము. పరిశుద్ధాత్మ దేవుడే తెలివికి మూలము. జీవాధిపతి తెలివికి మూలము. ప్రియమైన దేవునికి బిడ్డలారా, అయితే ఈరోజు నీవు నీవు నేను నేనును ఏమై ఉన్నామో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడి ఉన్నాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నీతో నాతో మాట్లాడి ఉన్నాడు. ఈ రోజుని యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఏం జరుగుతుందో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండకుండా ఉండిన వారికి ఏం కలుగుతుందో ఈ మాటల్లో మనం చూసాం. ఈ మాటలు నీ జీవితాల్లో నా జీవితాలలో ఫలింపచేయాలని, చిగిరింపజేయాలని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ నా మాటలు నేను ముగిస్తున్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించిన ఆశీర్వదించిన గాక. ఆమేన్. మరి యొక్క మాట ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఈ యొక్క దేవుని యొక్క మాటలు యూట్యూబ్లోను, ఫేస్బుక్లోను, అలాగే ఇన్స్టాగ్రాములోను, వాట్సాప్లో కూడా మరి పెడుతూ ఉన్నాము. ఈ మాటలు విన్నవారు అనేక మంది కొత్త వారైతే వినండి, వినిపించండి, అనేక మందికి షేర్ చేయండి. అలాగే లైక్ చేయటము మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటము మర్చిపోకండి. ఎందుకనంటే ఈ యొక్క దీనదాసుడిని మీరు జ్ఞాపకం చేసుకొని నాకు ఆస్తులు కానీ, అంతస్తులు కానీ, ఐశ్వర్యము కానీ, ఘనతలు కానీ నాకేమీ లేవు. ఎందుకనంటే దేవుని యొక్క పని చేయాలని, దేవుని యొక్క పరిచర్య చేయాలని, దేవుని యొక్క సువార్తను ప్రకటించాలని, దేవుని యొక్క పనివాడిగా ఉండాలని, నేను ఆయన యొక్క పక్షాన్ని నేను ఉండాలని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. నా ఒక్కరితోటే సువార్త వెళ్ళిపోదు, కానీ మీరు కూడా నాతో కూడా చేతులు కలిపితే, నాతో కూడా మీరు కూడా పని చేస్తే అనేక మంది ఈ దేవుని యొక్క మాటలు వింటారు. ప్రేమ దేవునికి బిడ్డలారా, వినండి, వినిపించండి, అనేక మందికి షేర్ చేయండి. కొత్తగా చూసిన వారైతే సబ్స్ మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు, చూసిన వారు మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, నా జీవితంలో నా జీవితంలో దేవుడు నాకు ఇచ్చిన మహాకృపను బట్టి నేను ఎవరిని కూడా మర్చిపోను. ఎందుకనంటే ప్రతిరోజు కూడా మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు, మీ పరిపాటుల కొరకు నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ప్రతిరోజు కూడా జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాను. అలాగే నా కుటుంబం కొరకు, నా బిడ్డల కొరకు, పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయమని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. ఆమేన్.